జిల్లా ఉద్యాన శాఖ అధికారిగా విశిష్ట సేవలు అందించి సంగారెడ్డి జిల్లాకు బదిలీపై వెళ్తున్న బెల్లంకొండ శ్రీధర్ గౌడ్ వీడ్కోలు సమావేశానికి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి రామారావు నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
జిల్లా ఉద్యాన శాఖ అధికారిగా విశిష్ట సేవలు అందించి సంగారెడ్డి జిల్లాకు బదిలీపై వెళ్తున్న బెల్లంకొండ శ్రీధర్ గౌడ్ ఆత్మీయ వీడ్కోలు సమావేశం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించారు. ఈ సమావేశం జిల్లా వ్యవసాయ శాఖ అధికారి రామారావు నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఉద్యోగంలో బదిలీలు సహజమని, ప్రతి ఒక్క ఉద్యోగి నిబద్ధతతో పనిచేస్తూ తమ విధులను సమర్థవంతంగా నిర్వహించాలన్నారు. సూర్యాపేట జిల్లాలో ఉద్యాన శాఖ ద్వారా శాఖ అభివృద్ధికి, రైతుల శ్రేయస్సు కోసం శ్రీధర్ విశేషంగా కృషి చేస్తారన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఉద్యాన అధికారి శ్రీధర్ గౌడ్ను ఉద్యాన శాఖ సిబ్బంది, పతంజలి ఆయిల్ ఫామ్ కంపెనీ సిబ్బంది, డ్రిప్ కంపెనీ సిబ్బందితో పాటు వివిధ శాఖల అధికారులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పట్టు పరిశ్రమ జిల్లా అధికారి ఎస్ వీర్ కుమార్, ఉద్యాన శాఖ అధికారులు కనా జగన్, శ్రవంతి, అనిల, టీఎన్జీఓ జిల్లా కార్యదర్శి దున్నశ్యామ్, కేవీకే రైతు మిత్ర వ్యవస్థాపకులు Upender Reddy, oil farm company manager J Harish, superintendent Narahari, A O Murali, Naresh, Narender, Jhansi సిబ్బంది రంగుముత్యం, రాజు, భద్రాచలం సుధాకర్ రెడ్డి, వెంకట్ సుధాకర్, సాయి, మల్లేష్, అనిల్, సైదులు, నరసింహ, గణేష్తో పాటు పలువురు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.